Hi friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో టిఫిన్ రెసిపీ బొంబాయి రవ్వ ఉప్మాని సింపుల్ అండ్ టేస్టీగా ఎలా చేసుకోవాలనేది చూపించబోతున్నాను. దానికోసం ముందుగా 2 ఉల్లిపాయల్ని, 2 టమోటాల్ని, 2 పచ్చిమిర్చిని, చిన్న అల్లం ముక్కని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని ఉంచుకోండి. ఉల్లిపాయల్ని టమోటాల్ని పొడవుగా కట్ చేసుకోండి. ఉప్మా కాబట్టి పొడవుగా కట్ చేసుకున్నాను. పచ్చిమిర్చిని 2 చీలికలుగా చేసుకోండి. ఇంకా కొంచెం కరివేపాకు కూడా కడిగి పెట్టుకోండి. ఇప్పుడు ముందుగా దీనికోసం బాండీ పెట్టుకొని బాండీలో వాటర్ ఏమైనా ఉంటే పోయేలాగా ఉంచుకున్న తర్వాత కొంచెం ఆయిల్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇందులోకి ఇప్పుడు తాలింపు దినుసులు మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు. నా దగ్గర పచ్చిశనగపప్పు లేవు కాబట్టి వేసుకోవట్లేదు, పచ్చిశనగపప్పు కూడా వేసుకోండి. కొంచెం కరివేపాకు యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి ముందుగా ఉల్లిపాయల్ని మనం యాడ్ చేసుకుని పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకుని కొంచెం లైట్గా ఫ్రై చేసుకుందాం. కొద్దిగా లైట్గా ఇవి ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకున్న అల్లం ముక్కలని ఇందులోకి యాడ్ చేసుకుందాం. అల్లం వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది ఉప్మాకి సూపర్గా ఉండిద్ది ఫ్రెండ్స్. ఇంకా జీడిపప్పు కూడా వేసుకుంటే ఇంకా టేస్ట్ అనేది పెరిగిద్ది. ఇంట్లో లేవు కాబట్టి నేను వాడలేదు ఉప్మాలో. అల్లం వేసుకుంటే కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉండిద్ది. ఉప్మా టేస్టే మారిపోయిద్ది అనమాట అల్లం వేసుకుంటే. ఇప్పుడు ఇందులోకి మనం టమోటాలు కూడా కట్ చేసుకున్నాం కదా, టమోటాలను కూడా యాడ్ చేసుకోండి. టమోటాలను కూడా యాడ్ చేసుకుని బాగా కలుపుకోండి. టమోటాల్లో ఉన్న వాటర్ అన్నీ పోయేంత వరకు బాగా ఉడికించుకోండి. చూసారు కదా, టమోటాల్లో ఉన్న వాటర్ని పోయి ఆయిల్ అంతా పైకి వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఆయిల్ పైకి వస్తేనే మనకి ముక్కలు అనేవి వేగినాయి అని అర్థం. ఇప్పుడు ఇందులోకి మనం ఒక కప్పు క్వాంటిటీ అనేది పెట్టుకోండి. ఒక బౌల్ తీసుకుని ఒక బౌల్తో బౌల్ వాటర్ పోసుకోండి. ఇంకొంచెం ఎక్కువ పట్టినా కూడా పోసినా కూడా పర్వాలేదు. నేనైతే ఒక బౌల్తో పోసి ఇంకాసిన వాటర్ అనేవి వేస్తున్నాను. ఇప్పుడు ఇందులోకి మనం సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఉప్మాకి తగినంత సాల్ట్ని యాడ్ చేసుకోండి.
ఒక 5 మినిట్స్ ఉన్న తర్వాత ఈ వాటర్ అనేవి తెరులుతాయి అన్నమాట. చూసారు కదా, ఈ విధంగా తెరిలేటప్పుడు మనం ఏ కప్పుతో అయితే వాటర్ తీసుకున్నామో అదే కప్పుతో కప్పు తీసుకుంటున్నాను నేను. గోధుమ రవ్వ తీసుకుని యాడ్ చేసుకుని తిప్పుకుంటూ ఉండండి. ఇది బొంబాయి రవ్వ కాదు కాబట్టి ఉండలు కట్టదు. గోధుమ రవ్వ ఉండలు అనేది కట్టదనమాట. మీరు లేట్గా తిప్పుకున్నా కూడా ఎటువంటి ఇబ్బంది ఉండదు. బాగా కలుపుకోండి. గోధుమ రవ్వ అనేది మనం ఉప్మాగా తింటే చాలా హెల్త్ ఫ్రెండ్స్. ఎందుకంటే గోధుమలు మనం ఎలా తీసుకున్నా కూడా మనకి హెల్త్ అనేది వచ్చిద్ది. చాలామంది తినరు, నేను కూడా అంతగా తినను. గోధుమ రవ్వ ఉప్మా అనేది హెల్త్కి చాలా మంచిది. అన్ని రవ్వల్లో వెయిట్ లాస్కి కూడా బాగా ఉపయోగపడుతుంది గోధుమ రవ్వ అనేది. చూసారు కదా, ఇలా కొంచెం ఉడుకుతూ ఉంటుంది. వాటర్ సరిపోకపోతే కొంచెం పోసుకోండి, బాగా ఉడికించుకోండి. చూసారుగా, గరిటె మీద పెట్టి చూస్తుంటే ఉడికినట్లు ఎట్లా కనిపిస్తుందో. ఈ వాటర్ అన్నీ ఇంకిపోయేంత వరకు మంచిగా కలుపుకొని తిప్పుకోండి. ఇందులో కనుక కొంచెం జీడిపప్పు వేసుకున్నామంటే టేస్ట్ అనేది వేరే లెవెల్లో ఉండిద్ది అనమాట. చాలా అంటే చాలా బాగుండిద్ది. టిఫిన్ వీడియోస్ ఇంకా మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి ఫ్రెండ్స్. మీకు ఎవరికైనా టిఫిన్ వీడియోస్ చూడాలనిపిస్తే మన ఛానల్లోకి వెళ్ళి టిఫిన్ వీడియోస్ చెక్ చేయండి. చాలా అంటే చాలా బాగుంటాయి. ఇప్పుడు చూసారు కదా, ఒక 5 మినిట్స్ తర్వాత చూస్తే వాటర్ అన్నీ ఇంకిపోయి ఉప్మా అనేది గట్టిపడింది. కొంచెం లూజ్గా ఉన్నప్పుడే స్టవ్ అనేది ఆపేసుకోండి, ఎందుకంటే మనం తర్వాత అయినా కూడా గట్టి పడిపోతుంది. ఈ హెల్దీ అండ్ టేస్టీ రెసిపీ గోధుమ రవ్వ ఉప్మాని మీ పిల్లలు కానీ మీ ఇంట్లో వాళ్ళు కానీ అందరూ తిని సింపుల్గా రెడీ చేసుకుని తిని ఎలా కుదిరిందనేది నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి. Bye friends.